జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని వెంకటరెడ్డి గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి కూట్కూరి నరేందర్ రెడ్డిని గెలిపించాలని పట్టభద్రుల ముఖ్య సమావేశం జరిగింది. సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కోరుట్ల ఇన్ఛార్జి వాడి నరసింహరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి కూట్కూరి నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని, అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ అని, పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి ఆయన పట్టుదలతో కృషి చేస్తారని, ఆర్ ఫోర్స్ ద్వారా ఎంతో మంది పట్టభద్రులకు ఉపాధి కల్పిస్తున్నారని, దాదాపు ఐదు వేల మంది వరకు ఆర్ ఫోర్స్ విద్యా సంస్థల్లో ఉన్నారని, వారికి పట్టభద్రుల సమస్యలు అవగాహన ఉందని, తప్పకుండా మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి పట్టభద్రుల తరపున గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు జువాడి కృష్ణారావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పట్టభద్రుల మొదటి పాదం ఓటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని, మీకు ఏ సహాయం కావాలన్నా మీకు అండగా ఉంటామని, అన్ని విధాల ఈ సమస్యలకు ముందుండి పరిష్కరిస్తామని, తప్పకుండా కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్సీగా గెలిపించాలన్నారు.
ఎందుకంటే మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వేల సంఖ్యలో ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇంకా ఎన్నో ఉద్యోగాలకి మరి ఒక జాబ్ క్యాలెండర్ ఇవ్వడం జరిగింది. మాకు ఆ నమ్మకం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వంలో మా అందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి వాళ్ళ నిరుద్యోగులు మరి చాలామంది yes we are with only Congress party అని చెప్తున్నారు. అంతేకాకుండా ఇవాళ ఉద్యోగులు చూసుకున్నా కూడా వారి ఎన్నో సమస్యలు three one seven zero G O కింద ఆల్మోస్ట్ ఆల్ మెడికల్ గ్రౌండ్లో కానీ స్పోర్ట్స్ గ్రౌండ్లో వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయినాయి. అలాగే మరి మనం ప్రమో ప్రమోషన్స్లో కానివ్వండి, ట్రాన్స్ఫర్స్లో కానివ్వండి, చాలా చక్కగా మరి ఏళ్ళ తరబడి నిరీక్ష నిరీక్షణలో ఉన్న వారికి కూడా ఇవాళ మరి ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ రావడం జరిగింది. ఈ ప్రకారంగా మరి ప్రభుత్వ ఉద్యోగులు చాలా ఆనందంగా ఉన్నారు. టీఎన్జిఓస్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, మరి ముఖ్యంగా ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఉన్న టీచర్స్కి హెల్త్ కార్డ్స్ రావాలన్న ఒక డిమాండ్ తప్పకుండా నేను దాని పట్ల కృషి చేస్తాను. అలాగే ప్రైవేట్ యాజమాన్యాల ఫీజు రీఎంబర్స్మెంట్ పట్ల కూడా కృషి చేస్తాను. మరి ఇక్కడ మెట్పల్లిలో ఉన్న veterinary college out sourcing employees ఇప్పుడే వారి యొక్క మరి యొక్క మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంట్లో వాళ్ళకి ఏంటంటే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ సాలరీస్ అనేది యూనివర్సిటీ ద్వారా రావాలి అని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. తప్పకుండా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి దీన్ని తీసుకువెళ్తానని చెప్పేసి, అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి వారు కూడా కలవడం జరిగింది. మరి ఉమ్మడి రాష్ట్రంలో డిఎస్సి కండక్ట్ చేశారు. తర్వాత సెపరేట్ రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత కోర్టు క్లియరెన్స్ ఇచ్చింది. పక్క రాష్ట్రం ఎంప్లాయ్మెంట్ ఇచ్చినా మరి మన రాష్ట్రం వాళ్ళు ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు, వాళ్ళు ఏజ్ బార్కు దగ్గరలో ఉన్నారు. దాని పట్ల కూడా మరి తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఇలా ఎన్నో సమస్యలు, ఇవన్నీ కూడా చాలా ఎకనామికల్ బర్డెన్స్ ఏం కావు. ఇదన్నీ కూడా మరి చాలా రాష్ట్రాలు దేశంలో చేస్తున్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి. తప్పకుండా మరి వీరందరి పట్ల సానుకూలంగా.